నెల్లూరులో ఏంది పోలీసు వికృతి చేష్టలు? పోలీసులంటే వీళ్ళ? ఇలా కాకీల కౌర్యానికి ఎన్ని కుటుంబాలు బలవుతున్నాయి? గంజాయి, వ్యభిచారం, రౌడీ షీటర్ల ఆగడాలపై సమాచారం ఇచ్చిన వాళ్ల పేర్లను గోప్యంగా ఉంచాల్సిన పోలీసులే తప్పు చేస్తే, సమాచారం ఇచ్చిన వాళ్ళ పేర్లు నేరగాళ్లకు పోలీసులే చేరవేస్తే, ఇలా చేస్తే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ ప్రాణాలకు ఎవరు భరోసా? ఇది పోలీస్ వ్యవస్థకు చేసే ద్రోహం కాదా? ఒకవైపు జిల్లాలో పాతుకుపోయిన క్రైమ్ను కంట్రోల్ చేసేందుకు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల శక్తికి మించిన ప్రయత్నం చేస్తుంటే, ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జున రెడ్డి లాంటి పోలీసులు నేరగాళ్లిచ్చే డబ్బుకు తలొగ్గి తప్పులు చేస్తే పోలీసు వ్యవస్థపై జనాలకు నమ్మకం పోదా? నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేటలో అమ్మణి అనే మహిళా నివాసాల మధ్య బహిరంగంగా వ్యభిచార గృహాలు నిర్వహిస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుండటంతో దీనిపై స్థానికుడు రమేష్ ఎస్ఐ నాగార్జునరెడ్డికి ఫిర్యాదు చేశారు. అయితే ఎస్ఐ నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో బాధితుడు న్యాయం కోసం జిల్లా ఎస్పీని ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. తనపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తావా అంటూ ఆక్రోశంతో ఎస్ఐ నాగార్జునరెడ్డి బాధితుడిపై కక్ష పెంచుకున్నాడు. చట్టాన్ని రక్షించాల్సిన అధికారి లేడీ డాన్ అమ్మని అనుచరులకు ఈ సమాచారాన్ని అందించి వాళ్ళని ఉసిగొల్పి రమేష్ పై భౌతిక దాడి చేయించడమే కాకుండా తక్షణమే ఊరు విడిచి వెళ్లిపోవాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలుంటాయని ఎస్ఐ నాగార్జునరెడ్డి స్వయంగా రమేష్ను బెదిరించడం బాధిత కుటుంబం ప్రాణభయంతో వణికిపోతోంది. ఈ విషయంలో బాధితులకు న్యాయం చేయాల్సిన ఎస్ఐ నాగార్జునరెడ్డి రౌడీ మూకలతో కలిసి బాధితులపై దాడి చేయించిన పురాణ భయం కలిగించిన వ్యవహార శైలి ఆందోళన కలిగిస్తోంది. నేర నియంత్రణ కోసం పోలీసు వ్యవస్థను అంతా ఒక ఘాటిపైకి తీసుకొచ్చి ఎస్పీ చేస్తున్న ప్రయత్నం ఇటువంటి పోలీసుల వలన గంగపాలైపోతుంది. ఇటువంటి ఒక్క ఆఫీసర్ చేసే పనికి మాలిన పని మొత్తం డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు తీసుకొస్తుంది. అరాచక శక్తుల ఆట కట్టించేందుకు నడుం బిగించిన కామ్రేడ్ పెంచలేను హత్య చేసినట్లే ఇక్కడ రమేష్ కుటుంబంపై కూడా ఈ క్రిమినల్స్ తెగబడితే ఆ అనర్థానికి ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు? నాగార్జునారెడ్డి లాంటి పోలీసులు క్రిమినల్స్తో చేతులు కలిపి ఇటువంటి దాష్టికాలకు పాల్పడిన వంటి ఘటనలు పోలీసు వ్యవస్థపై సమాజానికి నమ్మకం పోయేలా చేస్తాయి. ఇటువంటి ఆఫీసులపై చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో నేరాలపై పోలీసులకు ధైర్యంగా ఎవరు సమాచారం ఇవ్వగలరు అన్న ప్రశ్న ఇక్కడ ఖచ్చితంగా ఉత్పన్నమవుతోంది. ఇటువంటి విషయాలను బట్టే కంచే చేను మేస్తే అనే సామెత పుట్టుంటుంది. ఈ ఎస్ఐ విధులు నిర్వహిస్తుంది కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఇలాకాలో. నిరంతరం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి బాగోగుల గురించి పరితపించే కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తాలూకాలో ఇటువంటి దుర్మార్గపు ఆఫీసర్లు ఎలా పోస్టింగులు తెచ్చుకోగలుగుతున్నారు అనేది అర్థం కాని విషయం. ఇందుకూరుపేటలో అసాంఘిక శక్తులు మరియు స్థానిక పోలీసులు కుమ్మక్కై చేస్తున్న ఈ వేధింపుల నుంచి తనకు ప్రాణ రక్షణ కల్పించాలని బాధితుడు ఉన్నతాధికారులను వేడుకుంటున్నారు.
సాక్షాత్తు ఎస్పీ అజితా వేజెండ్లకి ఫిర్యాదు చేస్తే నాగార్జునరెడ్డి బాధితుల పట్ల వ్యవహరించిన తీరు జనాలకు పోలీస్ డిపార్ట్మెంట్పై నమ్మకం పోయేలా చేస్తుంది. దీనిపై ఎస్పీ అజితా వేజెండ్ల గట్టిగా స్పందించాల్సిన అవసరం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్కు తన వంతు సహకారం అందించి క్రైమ్ని కంట్రోల్ చేసేందుకు బాధ్యతాయుతంగా వ్యవహరించిన రమేష్ కుటుంబంపై జరిగిన అమానుషం మరింకే కుటుంబానికి కూడా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ శాఖపైనే ఉంది. ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జునరెడ్డిపై గతంలో కూడా ఇటువంటి అభియోగాలు ఎన్నో వచ్చినట్లు సమాచారం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.